లోకి వస్తే, సో డెఫినెట్గా మనకున్న ఈ ఎలక్ట్రిసిటీ రిలేటెడ్ ఇష్యూస్ ఏవైతే ఉన్నాయో 100% రిజాల్వ్ అవుతాయి. And second thing is, another issue is regarding coco park అండి. సో మనకి జిల్లాలో majority of the our GDP is completely dependent on agriculture, horticulture, aqua. So మనకి ప్రాసెసింగ్ ఇండస్ట్రీస్ అనేవి it's like very minimal. So for example, కోకోనట్కి తీసుకుంటే already we had repeated iterations. So coconut related processing centers అన్నీ కూడా చాలా డిజార్గనైజ్డ్గా, అన్ఆర్గనైజ్డ్గా, పీస్ మీల్ మేకర్లో ఉన్నాయి. సో వీటన్నిటికీ ఒక ఇంక్యుబేషన్ సెంటర్ లాగా ఏర్పాటు చేసి, సో కంప్లీట్ వాల్యూ అడిషన్ ఏమేమి చేయొచ్చు కోకోనట్ ప్రోడక్ట్స్లోంచి. సో we are in DPR స్టేజ్లో ఉంది అది. So within a span of next 2 months, so by February end ఆ డిపిఆర్స్ రెడీ అవుతాయి. అండ్ మనకు ఆల్రెడీ ఎంఎస్ఎంఈ మినిస్టర్ గారు అండ్ ఈవెన్ ఆనరబుల్ సీఎం గారి నుంచి కూడా we got a confirmation. డెఫినెట్గా ఒక కోకో పార్క్ అనేది ఎస్టాబ్లిష్ చేస్తారు మన జిల్లాలో. ఉప్పల్గుప్తం ఏరియాలో ఆల్రెడీ ఒక ఏపీఐసికి మనం ఇచ్చాము ఒక 6.9 acres. So దాన్ని యూటిలైజ్ చేసుకోవడానికి ట్రై చేస్తున్నాము. So as that will be an incubation center. So దాన్ని ఏంటంటే ఇక్కడ మన ఫార్మర్స్ అందరికీ కూడా కోకోనట్లో ఇన్ని ప్రోడక్ట్స్ చేయొచ్చు, ఇన్ని ఐటమ్స్ మనం ప్రాసెస్ చేయొచ్చు, దీనివల్ల ఇన్ని ఉపయోగాలు ఉంటాయి, దీంట్లో ఇన్ని మార్కెట్ ఉంటుంది అనేది ఒక అవగాహన వస్తుంది. సో అది ఎక్కడికో మనం వెళ్ళి నేర్చుకోకుండా సరౌండింగ్ ఏరియాస్లో it will be like prototype. So as that అందరూ కూడా ఎవరికైనా డౌట్లు ఉన్నా టెస్టింగ్ ఫెసిలిటీ పెట్టాలనుకుంటున్నాం దాంట్లో. సో వీటన్నిటికి కూడా already we had a discussions with consultants. So DPRs, I think by February end it will be ready, so as that at least by 2026 November దాన్ని కంప్లీట్ ఒక షేప్లోకి తీసుకురావాలని ప్లాన్ చేస్తున్నాము. So once that is done, డెఫినెట్గా ఇక్కడ ఉన్న total majority of the GDP related issues regarding, for example, మనకి కోకోనట్ యొక్క value addition is less than 10% in our district. So దాన్ని అట్లీస్ట్ ఒక 70 to 80% చేయాలి అంటే మనకి ఇలాంటి క్లస్టర్స్ వచ్చి దాని యొక్క ఎక్స్పోజర్ వస్తే డెఫినెట్గా దాంట్లో ఉన్న ప్రాఫిట్స్ని చూసి ఫార్మర్స్ వాళ్ళంతట వాళ్ళు పెట్టుకుంటారు. సో అలా మోటివేట్ చేయడానికి ఓన్లీ ఇంక్యుబేషన్ సెంటర్స్ లాగా ఏర్పాటు చేయడానికి ఆనరబుల్ సీఎం గారు ఓకే చెప్పారు. So that is one thing which from my side. And apart from this, మనకి జిల్లాలో we have lot of festivals. So Sankranti సంబరాలు అనుకోండి, దసరా ఉత్సవాలు అనుకోండి, అమలాపురంలో కావచ్చు, you have lot of festivals. So past one ఇయర్లో coordinating with all the departments, police, revenue and all Panchayati Raj and all departments, so that we made sure that there is no casualty. So I think apart from these Montha cyclone కూడా, I would thank all the concerned media people, public representatives and even all the departments. So అందరూ కూడా ప్రాపర్గా కోఆర్డినేట్ చేసుకున్నారు. So without minimum casualty, I think hardly ఒక one lady unfortunate incident happened. Apart from this, majority of the issues went as planned. So with these ఈ కోఆర్డినేషన్ ఎఫర్ట్స్తో డెఫినెట్గా నెక్స్ట్ వన్ ఇయర్లో కూడా ఏదైనా ఇష్యూ వచ్చినా, ఈవెన్చువాలిటీ వచ్చినా కూడా we are confident that we'll be coordinating and dealing with it properly. And apart from this, so one another